మరి ఎస్కేయు పరిసర ప్రాంతంలో విద్యార్థుల శ్రేయస్సు కోసం విద్యార్థుల కొరకు నిర్మించినటువంటి చర్చికి సంబంధించి కొంతమంది అనేక రోజుల నుంచి ఇక్కడ అలజడిని రేపడం జరుగుతుంది. మరి ఇప్పటికే అకాడమిక్ ఇయర్ అయిపోయింది, రాబోయే అతి అతి తక్కువ రోజుల్లోనే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో యూనివర్సిటీ విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి వాళ్ళకు సంబంధించిన ప్రేయర్ని ఈ సన్నిధానంలో చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. కానీ ఇప్పటికీ మేము అనేక మార్లు చెప్పాం, దీంట్లో రాజకీయాలు వద్దు, దీంట్లో కొట్లాటలు వద్దు, దీంట్లో అలజడులు చుట్టించదండి, ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనా మందిరం మార్గ పెట్టాలని మేము అనేక మార్లు కోరడం జరిగింది. కానీ మరి ఇప్పటికీ కొంతమంది దీని చుట్టే రాజకీయాలు చేసుకుంటూ దీంట్లోనే రాజకీయాలు బతకడం చాలా బాధాకరం. మరి గతంలో కొంతమంది ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఇబ్బందులు గురి చేసి బయటకు పంపించడం జరిగింది. సొంత వాళ్ళ ప్రేయర్కి సంబంధించిన ఈ మందిరానికి సంబంధించిన వాళ్ళనే బయట పంపించి ఈరోజు ఏదో ఇక్కడ కొంతమంది స్వార్థం కోసం ముఖ్యంగా వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడానికి ఈడనే ఉండి ఇక్కడనే శిక్ష చేసుకొని చర్చికి సంబంధించిన ఆస్తులను కూడా ఒక రాజకీయ ఆస్తుల్లాగా, కుటుంబం ఆస్తుల్లాగా చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి దయచేసి చెప్తున్నాం, ఇప్పుడే విజయ్ కుమార్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు, ఇప్పటికైనా ఆలోచించాలి. చర్చిని చర్చి మాదిరిగా చూడండి, ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనా మందిరం మాదిరిగా చూడండి. ఏదైనా మీకు సమస్యలు ఉంటే గేటు బయట ఏదైనా మాట్లాడుకోండి. ఇక్కడ సంఘాలుగా లేకుంటే మరొకటి కుటుంబ సమస్యలుగా దీన్ని తీర్చిదిద్దండి. చర్చి సన్నదిలో చర్చి మాదిరిగా పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రస్తుతం ఇది ఓపెన్ చేయడం లేదా ఏమి ఇది ఇక్కడ?
ఇప్పటికీ ఇప్పుడు హాలిడేస్ ఉంది కాబట్టి విద్యార్థులు ఎవరికి లేరు కాబట్టి అనేకమైన రాజకీయ గొడవలకి ఈ చర్చి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇష్టం లేక వాళ్ళు ఈ ప్రార్థనా మందిరానికి రావడం లేదు.
ఇది యూనివర్సిటీ ఉద్యోగుల కష్టార్జితంతో కట్టినారని అంటున్నారు.
ఇది పూర్తిగా నాకు తెలిసి వందకు వంద శాతం విశ్వవిద్యాలయంలో కొంతమంది ప్రొఫెసర్లు, కొంతమంది విద్యార్థులు, కొంతమంది దాతల ద్వారా ఏ మందిరాన్నైనా నిర్మిస్తారో మనకు తెలుసు. ఒక చర్చే కాదు, ఈరోజు సమాజంలో ఏ గుడి కట్టినా కూడా దాతల ద్వారా గుడి కడతారు. కానీ దానికి ఎవరినో ఒకరిని పెడతారు మామూలుగా జనరల్గా. అలానే ఈ చర్చి కూడా పూర్తిగా దాతల ద్వారా కట్టారు. ఇక్కడ ఎవరిది కూడా సొంతంగా ఒక రూపాయి కూడా ఉండదు. ఇదే కాదు, ఏ మందిరం అయినా కూడా ఒక నాకు తెలిసిన వరకు ఈ సమాజంలో ప్రతిదీ కూడా దాతల ద్వారా. అలాగే ఈ చర్చి కూడా అనేక మంది దాతల ద్వారా నిర్మించారు. అలాంటి చర్చిని ఈరోజు కొంతమంది ఆక్రమిస్తే దీన్ని ఏ విధంగా చూడాలి మరి? అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఈరోజు దీన్ని ఏదో ఒక సొంత ఆస్తిగా చూస్తే సహించేది లేదు. ఇది పూర్తిగా నాకు తెలిసి కొంతమంది ప్రొఫెసర్లు, కొంతమంది నాన్ టీచింగ్ విద్యార్థులు ఎవరు వస్తారు ఇక్కడికి చర్చికి అంటే విద్యార్థులే వస్తారు. ఎవరు కానుకలు ఇస్తారంటే విద్యార్థులు కానుకలు ఇస్తారు. పూర్తిగా చెప్పాలంటే ఇక విద్యార్థులు కానుకల ద్వారా నడిపేదే ఈ ఎస్కేయు చర్చి.
అసలు మీ డిమాండ్ ఏంటి సార్ పూర్తిగా?
మేము దీంట్లోన పూర్తిగా పూర్తిగా విద్యార్థులకు స్వేచ్ఛ ఇవ్వాలి. ఈ కమిటీని కూడా విద్యార్థులను కలుపుకొని కమిటీ వేయాలి. ఇక్కడ ఎటువంటి రాజకీయాలు చేయకూడదు, ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు.
మరి చట్టపరంగా మీరు లీగల్గా ప్రొసీడ్ కావచ్చు కదా.
దీన్ని మేము నిజ ఇప్పటికే చాలాసార్లు డిస్కస్ చేసాం. ఇప్పటికే మన ఎదురుగున్న సార్తో కూడా రెండు మూడు సార్లు మేము డిస్కస్ చేసాం. దయచేసి ఆ సార్ కూడా అర్థం చేసుకోవాలి. మేము నిదానంగా చెప్తున్నాం, అందరూ కూడా అన్ని అనేక సమస్యలు తీసుకెళ్ళాం. కానీ దీన్ని ఒక రాజకీయం చేయడం సమం కాదు. ఎవరికో ట్రస్ట్ అంటున్నారు, ట్రస్ట్ కాదు ఇది. విద్యార్థుల నుంచే, విద్యార్థుల కోసమే ఈ చర్చ్.
ఇప్పుడు ఏదైతే ఈ చర్చి ఉందో ఈ చర్చి సరౌండింగ్స్లో కూడా కొన్ని సెంట్లో ఏదైతే భూమి ఏదైతే స్థలం ఉందో దాన్ని కూడా కబ్జా చేశారు అని అని ఆరోపణలు వస్తున్నాయి.
మా కళ్ళెదురుగా కనబడుతుంది.
ఎంతవరకు వాస్తవం అది?
నాకు తెలిసిన వరకు నా కళ్ళెదురుగా ఇప్పుడే కనబడుతుంది ఇక్కడ. దీన్ని కట్టడానికి మరి పిల్లలు ఎవరు లేరు ఇక్కడ. నాకు తెలిసి చర్చి కూడా నడ నడచడం లేదు. ఈరోజు సండే అంటే పిల్లలు లేనప్పుడు చర్చి ఏ విధంగా నడుస్తుంది? మరి ఇది అక్రమంగా కట్టినాడా లేదా ఎందుకు కట్టినాడు సార్ని అడగాలి మీరు. మీరు పోయి సార్ని అడిగితే తెలుస్తుంది.
లోగో సార్, లోగో సార్ కాదు సార్, ఇప్పుడు మీ మీద పూర్తి స్థాయిలో కూడా ఆరోపణలు చేస్తున్నారు.
ఏం ఏం ఆరోపణ లేనిది
ఆరోపణలు అంటే మీరు ఇక్కడ చర్చిని, చర్చి పక్కన ఉన్న స్థలాన్ని కబ్జా చేస్తున్నారంట.
నేనా?
కబ్జా చేసి ఇక్కడ కాదు సార్, ఇప్పుడు మీరు చర్చికి సంబంధించి ఇప్పుడు మీరు చర్చికి సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన రూమ్లో ఇక్కడ మీరు నివసిస్తున్నారంట.
ఏం ఏం ఆధారం ఉంది చెప్పండి. ఆయనకి ఏం ఆధారం ఉంది, ఆయనకి ఏం ఆధారం ఉంది చెప్పమని. ఈ ప్రాపర్టీ నాదేయ్యా, నాదే ఉన్నాయి.
మీద దీనికి సంబంధించి డాక్యుమెంట్ ఉన్నాయి సార్? పక్కా రైట్ రాలు ఉన్నాయి సార్.
అన్ని అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాను కంప్లైంట్.
మళ్ళీ మీ మీద ఎందుకు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి సార్?
ఆయన మాట్లాడొద్దని చెప్పండి, ఆయన మాట్లాడొద్దని చెప్పండి ఫస్ట్.
అందరూ కాదు సార్, సార్ మీరు ఉండండి, మీరు సమాధానం చెప్పండి సార్.
మీరు నా చెప్పండి.
ఇప్పుడు మీ మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి సార్. ఏం
ఏమని
మీరు ఆక్రమించుకున్నారని.
ఆరోపణలు వస్తున్నాయంటే కబ్జా చేసి ఆక్రమించుకున్నారు
చర్చి మీరు ఆక్రమించుకున్నారండి.
కదా కదా, ఆ స్థలం నాది, ఆ పేపర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, కావాలంటే కోర్టులోనో పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తాను.
అని అంటున్నారు సార్. ఇప్పుడు ఏమైనా చూపించగలరా సార్? చూపించగలరా ఇప్పుడు?
ఆ జెరాక్స్ కాపీ అయితే చూపించగలను, అవి కూడా ఇంట్లో
పర్లేదు సార్, జీవన
ఓకే లేదు సార్, పర్లేదు లేదు సార్.
మీకు ఇస్తాను, చూపిస్తాను.
ఎందుకంటే
ఆ మిగతా మూడు ప్లాట్లు చర్చి ఆధీనంలో ఉన్నాయి.
ఎక్కిన సార్ ఇప్పుడు ఈ ఆరోపణలు ఎలా ఎదుర్కొంటారు సార్ మీరు?
ఆరోపణలు ఎన్నైనా చేస్తారయ్యా, ఎవరన్నా చేస్తారు.
కాదు సార్, ఇది యూనివర్సిటీకి సంబంధించింది అంటున్నారు.
ఎవరిది?
కేవలం ఈ చర్చు ఇక్కడ స్థలం అంతా యూనివర్సిటీ లెక్చరర్లు ఏదో ప్రొఫెసర్లు అంతా వేసుకొని కట్టారంట.
అవును, మేమే మేమే చందాలు వేసుకొని కట్టుకున్నాము.
ఇప్పుడు మరి మీరు అంటున్నారు ఇది ఎక్కడ, ఇది ఎట్లా అని?
మళ్ళీ చందాలు వేసి కట్టుకున్నామంటున్నారు, మళ్ళీ మీ సొంతం ఎట్లయితుంది సార్?
కొంతమంది చర్చి చర్చి అయ్యా, చర్చి ఎక్కువ భాగం నేను ఇచ్చాను.
చర్చి
వాళ్ళంతా పేర్లన్నీ రాసుకొని ఉండారు. దీనికే అంతా head office gospel hall court రోడ్లో ఉండే చర్చి.
సార్
వాళ్ళతో మాట్లాడితే మీకు అన్ని వివరాలు చెప్తారు. నా మీద ఆరోపణలు ఉన్నాయి కదా, కాబట్టి వాళ్ళని అడగండి వాళ్ళు.
కాదు సార్, కాదు సార్, ఇంత బహిర్గతంగా మీ మీద ఓపెన్గా వచ్చే ఆరోపణలు చేస్తున్నారు కదా. ఇప్పుడు సొసైటీలో ప్రతి ఒక్కరికి గౌరవ మర్యాదలు ఉంటాయి కదా, మరి మీరు ఇంత మిమ్మల్ని నిజంగా మీరు తప్పు చేయకపోతే మీరు అవమానం ఏదైనప్పుడు మీరు లీగల్గా ప్రొసీడ్ కావచ్చు కదా.
అవునవును, నా
మీరు ఇన్ని ఆరోపణలు ఎందుకు ఎదుర్కొంటున్నారు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతానయ్యా. ఇప్పుడు దాకా చర్చి ఇష్యూస్ కోర్టుకు పోలీస్ స్టేషన్కు వద్దని గమ్మునే ఉన్నా.
ఓకే
రేపే నోటీసులు పంపిస్తాను నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళందరి మీద.
ఓకే
నా పరువు నష్టం దావా కూడా వేస్తాను.
ఓకే
ఎవరెవరు ఏం చెప్పినారో తెలియకుండా ఆరోపణలు చేసిన వాళ్ళ మీద వాళ్ళు క్షమాపణ చెప్తే సరే, లేకపోతే చట్టరీత్యా నేను చర్యలు తీసుకుంటా.
ఓకే
సార్ ఒక మాట సార్, సార్
రేపటి నుంచే రేపటి నుంచే నాయన.
okay
ఇంకొకటి, అసలు ఈ చర్చికి ఎస్కే యూనివర్సిటీకి ఏమైనా సంబంధం ఉందా?
ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ వస్తున్నారు నాయన. స్టూడెంట్స్ కోసం నేను కూడా ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్ని. నేను టౌన్లోకి పోలేక ఇబ్బందులు పడతా ఉండి నేను ఇక్కడ స్టాఫ్గా చేరినప్పుడు అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడికి పిలిపించుకున్నా.
అంటే ఈ చర్చికి ఎస్కే యూనివర్సిటీకి ఏం సంబంధం లేదు.
S K university students, S K university staff, teaching, non teaching, unemployees అందరూ వస్తున్నారు అయ్యా చర్చికి.
నేను అనేది వాళ్ళు కట్టేకి కూడా ఏదో చేశాము అంటున్నారు, దీనికి డబ్బులు అది ఇచ్చామంటున్నారు ఎస్కే యూనివర్సిటీ వాళ్ళు.
ఎవరు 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 ఎస్కే యూనివర్సిటీ ఎందుకు ఇస్తారయ్యా డబ్బులు? పోయి ఇప్పించుకోపోండి, ఐదు రూపాయలు ఇప్పించుకోండి. ఎస్కే యూనివర్సిటీలోనే డబ్బులు లేక చచ్చిపోతా అంటే జీతాలు ఇలాగా. ఎస్కే యూనివర్సిటీ చర్చికి
sir, church స్థలాన్ని మీరు ఆక్యుపైడ్ చేసుకోవడానికి రైట్స్ ఏ విధంగా ఉన్నాయి సార్?
చర్చి స్థలము ఇది ఆక్యుపై చేసుకున్నారని ఎవరు చెప్పారయ్యా మీకు?
ఇద్దరు సార్ మీ ఎదురుగా ఆరోపణ చేస్తున్నారు కదా, ఇప్పుడు స్టూడెంట్ స్టూడెంట్ లీడర్ ఆరోపణ చేస్తున్నారు కదా
వేమన గారికి నేను పేపర్లు చూపిస్తా. ఏయా ఇది నా స్థలం నాది నీకు చెప్పలేదా?
సార్ మొక్కుతాం సార్, నీ పంచాయతీ వద్దు, ఈ స్థలం నాది ఎట్లా అంటారు సార్ చర్చికి ఇచ్చి?
చర్చికి చర్చికి ఇచ్చిన ప్లాట్లు వేరే నాయన, చర్చికి ఇచ్చిన ప్లాట్లు వేరే.
ఏ ఇది కూడా ఈరోజు చర్చికి ఇస్తాను, నాకు మరి ఇది గోడ
ఇది నాది, ఇది నాది, నేను చర్చికి ఇవ్వలేదు.
గోడ కట్టుకుని సార్, గోడ కట్టుకుని ఇంత గోడ కట్టుకుని ఇట్లా బండ్లు అట్లా అంటే బండ్లే వచ్చి సార్ ఇట్లా బండ్లు వేసి మరి సార్ ఇట్లా ఇట్లా బండ్లు అడ్డం వేసుకుంటే వేసుకోండి నీదే కదా ఇది. ఇదంతా ఇది పీకుదాం ఇట్లా మరి ఇట్లా ఇట్లా పీకేసి అంతే. ఇది ఎందుకు సార్?
ఎక్కేసుకుంటా నా స్థలము నేనేమన్నా చేసుకుంటా వేమన్నా, నా స్థలం నేనేమన్నా చేసుకుంటా.
ఓకేలే
నీకేమన్నా ఇది నాది కాదు అనే ఆధారాలు ఉంటే చెప్పు, నేను చూపి
గుడికి
కాదు సార్.
నాది అని ఆధార.
సో బేసికల్గా ఇదంతా మీదే, ఈ చర్చ్ గిత్త అంతా మీదే.
మీదే అని అంటున్నారా మీరు?
అయ్యా, ఈ స్థలం నాది, మిగతా స్థలం కూడా నేను నేను చర్చికి ఇచ్చేసాను.
అవు సార్, ఇప్పుడు మీరున్న రూము మీరు కట్టుకున్నారా?
నేనే కట్టాను, నేనే కట్టాను.
వాళ్ళే కట్టుకున్నాము అంటున్నారు.
ఏం కాదు, ఏం కాదు, చర్చికి డబ్బులే లేవు. ఆ ఐదు రూపాయలు అర్ధ రూపాయలు ఆ రోజుల్లో కానుకలు వేసేవాళ్ళు. లేదా ఆయనకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే పోయి కంప్లైంట్ ఇచ్చుకోమనండి. నేను కూడా రేపటి నుంచి చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. సరేనా అయ్యా?
సర్లేండి సార్, మీరు లీగల్గా అక్కడ లోపల లోపల
దగ్గర బాబు ఏం రా ఆయన.
చెప్పండి. ఇప్పుడు పూర్తి స్థాయిలో మీరు చేస్తున్న ఆరోపణలన్నీ అబద్ధాలు, మీరు అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి అని చెప్పేసి మీ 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 ముందరే డైరెక్ట్గా వారు అంటున్నారు.
జరుగుతుంది, మళ్ళీ చేస్తా ఉండు.
ఓకే
మిమ్మల్ని ఎవరైతే ఆరోప మీరు ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో వాళ్ళు అంటున్నారు. ఏమంటారు మళ్ళీ?
సరే, ఈరోజు విజయ్ కుమార్ గారికి కూడా తెలిసి ఉంటుంది, నేను కూడా ఒక క్రిస్టియనే, ఆయన కూడా బైబిల్ చదివింటాడు. ఏమనంటే దేవుడు చెప్తాడనమాట దావీదు గారికి, మీరు మా మందిరాలు నిర్మించండి, మీరు దేవుని మందిరాలు నిర్మించండి, మీరు చేసే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పనికి నేను తోడుంటానని. విజయ్ కుమార్ గారు ఆల్రెడీ ప్రొఫెసర్గా పనిచేశాడు, ఇప్పుడు ఈ చర్చికి పాస్టర్ అంటున్నారు. నేను పెద్ద ఆయనకి విజయ్ కుమార్ గారికి ఒకటే చెప్తున్నా, సార్ మీ దగ్గర ఎవిడెన్స్ ఏమన్నా ఉంటే ఈరోజు ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ మరియు అక్కడ ఉన్న నాన్ టీచింగ్ స్టాఫ్, తర్వాత ప్రొఫెసర్స్ అంతా చందాలు వేసుకొని ఈరోజు చర్చి కట్టించి ఇక్కడ ప్లేస్ తీసేసి ప్లేస్ కోసం డబ్బులు ఇచ్చారని చెప్పేసి ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ వాపోతున్నారు.
కింద పెట్టు.
ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు ఎస్కే యూనివర్సిటీ స్టూడెంట్స్ చర్చికి రావడానికి నిరాకరి ఎందుకు నిరాకరిస్తున్నారంటే ఇక్కడ రావడానికి వాళ్ళకి ఇష్టం లేదంట. మళ్ళీ అది ఎందుకో వాళ్ళ పర్సనల్ పిల్ల పిల్లలకి. ఇంకొక విషయం, చర్చిని ఆక్యుపై చేసుకోవడం అనేది విజయ్ కుమార్ గారు తప్పు. సార్ దగ్గర ఏదో ఎవిడెన్స్ ఉన్నాయంటున్నారు, ఆ ఎవిడెన్స్ తీసుకోమనండి. మేము రేపొద్దున మేము కూడా స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి ఇస్తున్నాం. ఇది what is what అనేది లీగల్ ఒపీనియన్ తీసుకొని ఆయన వస్తాడు. మేము కూడా కోర్టులో వేస్తున్నాం, ఆయనతో పాటు కోర్టులో వేస్తున్నాం. సార్ అంటున్నారు ఈరోజు అందరి మీద పరువు నష్ట దాబా వేస్తానని చెప్పేసి. పరువు నష్ట దాబా మీకు మీరు వేయడానికి మేము ఈరోజు మిమ్మల్ని ఏం అనట్లేదే, మిమ్మల్ని తిట్టట్లేదే, మేము ఇంకో మాట అనట్లేదే. ఒకవేళ మీరు పరువు నష్ట దాబా వేయాలనుకుంటే you are ready, వేయండి. ప్లీజ్ మీరు అర్థం చేసుకోవాలా, మీరు కూడా దేవుని సేవకుడు అంటున్నారు. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఇక్కడ మీ ప్లేస్ అనేది ఏ ప్లేస్ అయితే మీది ఉందో ఆ ప్లేస్ కూడా మీ అద్దుల్లోకి మీరు చేసుకోండి. ఇది ఎస్కే యూనివర్సిటీ ప్లేస్ అంటున్నారు. S K university place S K university స్టూడెంట్స్కి హ్యాండ్ అవుట్ చేయండి. హ్యాండ్ అవుట్ చేసి మీరు పెద్దోళ్ళు, మీరు దైవ సేవకులు, అందులో క్రిస్టియానిటీకి మనం ఎప్పుడు ఎక్కడ మచ్చ తీసుకురారని నేను కోరుకుంటున్నాను.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో మనమైతే ఇక్కడ ఎస్కే యూనివర్సిటీ ఆవరణలో సంబంధించి ఒక చర్చిని ఒక ప్రొఫెసర్ కబ్జా చేస్తూ ఇక్కడ దౌర్జన్యాలు పాల్పడుతున్నారంటూ కూడా పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇక్కడికి వచ్చిన స్టూడెంట్ లీడర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో న్యాయస్థానం ఎటువంటి దీని గురించి యాక్షన్ తీసుకుంటుంది, ఎంక్వైరీ ఎలా చేస్తారు ఏంటనేది కూడా మనం రాబోయే రోజుల్లో వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. T V six national news channel, కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక, ఎస్కే యూనివర్సిటీ నుంచి మీ నేను మీ రమేష్ కుమార్.